హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను సగ్గుబియ్యం షర్బత్ చేశానండి. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఈ సమ్మర్లో ఇలాంటి షర్బత్ తీసుకుంటే మనకి హెల్త్కి మంచిది, మనకి హాయిగా ఉంటుంది. ఈ సగ్గుబియ్యం కూడా మనకి చలవ అంటారు కదా పెద్దవాళ్ళు. మనం ఎప్పుడూ సగ్గుబియ్యం జావ తాగుతుంటాం. ఇలా ఒక్కసారి చేసుకుని తాగండి, చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలాంటివి ఇచ్చారనుకోండి, వాళ్ళు హ్యాపీగా తాగేస్తారు. ఇంట్లో అందరు కూడా చాలా చల్లగా చిల్ అవుతూ తాగండి, అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. అందరూ ఎంతో ఇష్టంగా తాగుతారు, ఇది చాలా బాగుంటుంది. ఈ సగ్గుబియ్యం షర్బత్ ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం సాబుదానా షర్బత్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోండి. అందులో ఒక కప్పు వాటర్ పోసుకోండి. ఇది చైనా గ్రాస్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అండి. దీన్ని ఇప్పుడు మనం సాబుదానా షర్బత్లోకి వాడుతున్నాను నేను దీన్ని. ఇలా నీళ్లు మరిగేటప్పుడు ఈ చైనా గ్రాస్ ఉంది కదా, ఇది ఇందులో వేసేయాలి. ఒక 5-6 స్పూన్లు వేసుకోండి, 5 స్పూన్లు వేసుకోండి. ఇలా ఒక 5 స్పూన్లు వేసి బాగా కలిపేసేయండి. ఇది కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే ఇది చక్కగా గట్టిగా అవుతుంది, ఫామ్ అవుతుంది. మీరు ఎంత తయారు చేసుకుంటున్నారో క్వాంటిటీని బట్టి దాన్ని బట్టి వేసుకోండి ఈ చైనా గ్రాస్ పౌడర్ అనేది. ఇందులో షుగర్ వేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందులో ఉంటుంది షుగర్ పౌడరు, అందులోనే ఉంటుంది, షుగర్ కూడా కలిపే వస్తుంది. అందుకే నేను ఇందులో వేయట్లేదు. ఇలా నీళ్లు మరిగేటప్పుడు ఇంకా ఆఫ్ చేసేయండి స్టవ్. దీన్ని ఇలా ఒక ప్లేట్లో పోసేసుకోండి. 15 మినిట్స్కే చల్లారిపోతుంది, గట్టిగా కూడా అవుతుంది. ఒక 15 మినిట్స్కే చల్లారిన వెంటనే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం కాసేపు. చైనా గ్రాస్ అనేది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుందండి ఈజీగా. అది జెల్లీలాగా ఫామ్ అయ్యే లోపల మనం ఒక 4 స్పూన్లు సబ్జా గింజలు నానబెట్టుకుందాం. ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. చూసారు, ఈ కప్పుతో సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఇవి చిన్న సగ్గుబియ్యం, పెద్దవి కాదు. ఇదిగోండి, ఇవి చిన్న సగ్గుబియ్యం. ఇలా ఒకసారి కడిగేసేయండి. ఇందులో నీళ్లు పోసి నానబెట్టాల్సిన పని లేదు. ఇలా కడిగి పక్కన పెట్టుకుని చాలు. ఇవి ఊరికే ఉడికిపోతాయి, అందుకని. ఇది చూసారా, ఒక 15 మినిట్స్లో ఇలా జెల్లాగా ఫామ్ అయిపోయిందో. దీన్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం ఒక 10 నిమిషాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి.
ఇలా నీళ్లు మరిగేటప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా ఈ సగ్గుబియ్యం, అది ఇందులో వేసేయండి. ఇది వెంటనే కలుపుతూ ఉండండి ఇలా, లేకపోతే అడుగుంటుంది గిన్నెకి. ఇంకా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే చిన్న సగ్గుబియ్యం కదా, అందుకని దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. చూసాక అప్పుడు ట్రాన్స్పరెంట్గా ఎలా అయిపోయినాయో. మీరు ఇలా ఒకటి పట్టుకుని చూడండి, ఉడికింది అనుకుంటే ఇంకా ఆఫ్ చేసేయండి స్టవ్. ఇది చక్కగా ఉడికిపోయిందండి, చూసారా అసలు మెత్తగా అయిపోయింది. మరీ మెత్తగా అవ్వలేదు, చక్కగా ఉడికిపోయింది. ఇంకా తీసేద్దాం. వీటిని వెంటనే ఒక బౌల్లో వేసేసుకోండి. ఇలా స్ట్రైనర్లో వేసేసుకుని స్ట్రైన్ చేసేసుకోండి. వెంటనే వీటి మీద చన్నీళ్ళు పోసేయండి ఇలా, లేకపోతే మరీ మెత్తగా గుజ్జులాగా అయిపోతాయి. మళ్ళీ కొంచెం నీళ్లు పోసేద్దాం, చల్లటి నీళ్ళు. ఇవి కూడా తీసేద్దాం. ఇలా ఒక బౌల్లో వేసేసుకోండి ఇవన్నీ. కొంచెం కూల్ వాటర్ కొంచెం పోసుకోండి, ఎక్కువ వద్దు. ఇలా కొంచెం నీళ్లు పోసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోండి. పెట్టుకుని ఒక గ్లాస్ పాలు పోసుకోండి. ఇవి క్రీమ్ ఉన్న పాలు పోసుకోండి, అవైతే బాగుంటాయి. పాలు ఇలా మరిగేటప్పుడు చూసారా, పాలు ఇలా మరిగేటప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా ఈ సగ్గుబియ్యం ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. ఇది ఉంటే సరే, లేకపోతే షుగర్ అన్నా వేసుకోండి. షుగర్ అయితే ఒక హాఫ్ కప్ వేసుకోండి, సరిపోతుంది. ఇందులోకి నేను మంచి కలర్ కోసం కొంచెం చూసారా బీట్రూట్ జ్యూస్ వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది వేస్తే. మన హెల్త్ కూడా మంచిది ఇది. ఈ బీట్రూట్ జ్యూస్ తీసి పెట్టేయండి ఇందులో. ఇలా ఉడికేటప్పుడు కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. యాలకుల పొడైనా వేసుకోవచ్చు ఇందులో, వెనిలా ఎసెన్స్ లేకపోతే. ఇది కొంచెం కలుపుతూ ఉండండి చల్లారే వరకు, ఎందుకంటే పైన లాతే మీగడలాగా వచ్చేస్తుంది. మనం వేసుకుంది క్రీమ్ ఉన్న పాలు కదా, అందుకని మీగడలాగా వచ్చేస్తుంది. కొంచెం కలుపుతూ ఉంటే అప్పుడు బాగుంటుంది. చక్కగా చల్లారిపోయింది. ఒక 10 నిమిషాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. అప్పుడు చక్కగా కూల్ కూల్గా తయారవుతుంది. చల్లగా తాగేద్దాం. అప్పుడు 10 మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసేసరికి ఎలా ఉందో, కొంచెం థిక్గా తయారైంది కదా అండి. మన స్ట్రాబెర్రీ జెల్లీ కూడా ఎంత చక్కగా అయిపోయింది చూసారా ఫ్రిడ్జ్లోంచి తీసేసరికి. దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాం.
Five number 2 3.
ఈ స్పాచులతో ఇట్లా కదిలిచ్చేది చక్కగా వచ్చేస్తాయి. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో క్యూబ్స్ లాగా. చూసారా ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇందులో మనం సబ్జా గింజలు వేసుకుందాం. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ సబ్జా గింజలు ఇందులో వేసేసుకుందాం. కొన్ని ఐస్ క్యూబ్స్ ఇందులో వేసేసుకుందాం. గార్నిష్ చేసుకుందాం కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుని. ఇంతేనండి, సగ్గుబియ్యం షర్బత్ చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మనం బయట నుంచి కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్లు తెచ్చుకుని తినే బదులు, తాగే బదులు ఇలాంటివి ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, హెల్తీగా ఉంటుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. చూస్తుంటేనే తాగేయాలనిపిస్తుంది కదా, ఎంత బాగుందో చూడండి.